క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ప్రభు యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. మరి ఈ యొక్క సమయంలో మరి దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకునే ముందు మీకు ఒక చిన్న హెచ్చరిక. అది ఏమిటంటే, హెచ్చరిక అంటే హెచ్చరిక కాదు లాంటిదే. మీరు ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి చాలు. ఎందుకంటే దేవుని వాక్యం వినేటటువంటి వారు ఏదో ఒకటి చెయ్యాలి. మీరు సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన, లైక్ ఇచ్చినంత మాత్రాన నాకు ఏదో ఎక్కడి నుంచే ఏదో వచ్చేస్తుందని అనుకోకండి. ఏమీ రాదు, ఏమీ పోదు. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసి మీరు ఒక లైక్ చేయండి. తర్వాత మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో మీ ప్రార్థన అవసరం తెలియచేయాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుని వాక్యం పరిశుద్ధ గ్రంథంలో నుండి 3వ అధ్యాయంలో నుండి కొన్ని మాటలు మనం చూసుకుందాం. ఇక్కడ 6వ వచనం నుండి దయచేసి వినండి. 6వ వచనం నుండి కొన్ని మాటలు అంటే 12 వరకు మనం చదువుకుందాం. తమ పాపములు ఒప్పుకొనుచు యొర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందుచుండిరి. అతడు పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసం పొందవచ్చుట చూచి, సర్ప సంతానమా, రాబోవు ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలం ఫలించుడి. అబ్రహాము మాకు తండ్రి అని మీలో మీరు చెప్పుకొన తలంచవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది. గనుక మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. మారు మనసు నిమిత్తం నేను నీళ్లలో మీకు బాప్తిస్మం ఇచ్చుచున్నాను. అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు. ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నిలోను మీకు బాప్తిస్మం ఇచ్చును. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్లో పోసి ఆరని అగ్ని చేత పొట్టిని కాల్చివేయునని వారితో చెప్పెను. ప్రియమైనటువంటి దైవ జనాంగమా, ఇక్కడ చెప్పబడుచున్నటువంటి మాట మనం శ్రద్ధగా ఆలోచించినట్లయితే, యోహాను మరి యేసు ప్రభువు కంటే 6 నెలల ముందు భూమి మీదకి వచ్చాడు. తను ఆయా అరణ్య మార్గములోను, ఆయా తీర ప్రాంతములలోను, యోర్దాను నది ప్రాంతములలోను ఆయా యేసు ప్రభు గురించి ఆయన ఒక మాట చెప్తున్నాడు. ఏమిటంటే, పరలోక రాజ్యం సమీపించి ఉన్నది, మారు మనసు పొందుడని యూదయ అరణ్యంలో ప్రకటించుచుండెను. అంతేకాకుండా రెండో మాటగా చెప్తున్నాడు, ప్రభువు మార్గం సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి అని అరణ్యంలో కేకలు వేయువాని ఒకని శబ్దము అని చెప్పబడుతూ ఉంది. ప్రియమైనటువంటి వారులారా, చెప్పిన మాట ప్రకారము యోర్దాను నదిలో మరి ఈ యొక్క పాప క్షమాపణల నిమిత్తం, మారు మనస్సు నిమిత్తం యోహాను బాప్తీసాలు ఇస్తూ ఉంటే ఆ బాప్తీసముల దగ్గరకు కొంతమంది పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఇలా యాజకులు చాలామంది వచ్చారు. వారందరినీ చూసి మరి ఇక్కడ చెప్తున్నటువంటి మాట ఏంటంటే, యోహాను గారు పలుకుతూ ఉన్నారు. ఏం చెప్తూ ఉన్నారంటే, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి అని చెప్పేసి, ప్రియ దేవుని సంగమా, అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క యూదులతోనూ సద్దుకైలతోనూ, మరి ఇంకా చెప్పాలంటే అక్కడ ఉన్నటువంటి వారందరితో కూడా, పరిసయ్యులతోనూ సైనికులతోనూ, ఇలా అందరితో కూడా యోహాను గారు చెబుతూ ఉన్నారు. చెబుతూ ఏమంటున్నాడు? సర్ప సంతానమా అంటే చాలామంది ఏమనుకుంటారేం, పాములకు పుట్టారు అనుకుంటారు. కాదు, పాములకు ఎంత విషం ఉంటుందో ఈ యాజకులకి, సద్దుకయ్యులకి, ఈ యొక్క పరిసయ్యులకి, వీళ్ళకి కూడా అంతటి గుణలక్షణాలు ఉన్నాయని సర్ప సంతానమా అనేటటువంటి మాటను యోహాను గారు సంబోధించారు. అందుకే సర్ప సంతానమా. ఇప్పుడు మనం కూడా లోకంలో ఒక మాట వాడుతాం, వీడు రెండు నాలుకల ధోరణి గలవాడు, పాము నాలుకలు రైడి, వీడిని కానీ మనం పక్కన పెట్టుకుంటే నాగు పామును పెంచుకున్నట్టే అంటూ ఉంటారు కొంతమంది సామెత. కనుక అటువంటి వారిని చూసి ఏమంటున్నాడంటే, సర్ప సంతానమా, మీకు రాబోచున్నటువంటి ఉగ్రత గురించి తప్పించుకునేటకు మీకు బుద్ధి చెప్పేవాడెవడు అంటే, ఒక ఉగ్రత రాబోతుంది, అది మీ మీదకే, దాని నుండి మిమ్మల్ని తప్పించుకునటానికి బుద్ధి చెప్పిన వాడు ఎవడైనా ఉన్నాడా? ఉంటే చెప్పండి అని ఎదురు ప్రశ్న వేశాడు. అయితే చెప్పి ఏమంటున్నాడంటే, మారు మనసునకు తగిన ఫలము పొందుడి. మీరు నిజానికి మారు మనసు అంటూ మీ హృదయంలో ఉంటే, మారు మనసు అంటూ మీ మనసులో ఉంటే, మారు మనసు అంటూ మీ బ్రతుకులో ఉంటే, మారు మనసు అంటే ఏంటి? ఇంతవరకు మీ జీవితంలో అనేకమైనటువంటి అవకతవకలతో కూడినటువంటి కలహములతోనూ, కపటములతోనూ, కుతంత్రములతోనూ, దోషములతోనూ, నేరములతోనూ ఈ రీతిగా అనేక రీతులుగా నీవు నశించిపోయి ఉన్నావు. వాటన్నిటి నుంచి విడుదల పొంది మారు మనసు పొందాలి. అంటే నీ మనసు మారిపోవాలి, రూపాంతరం చెందాలి. నీ మనసు రూపాంతరం చెందాలని చెప్పేసి చెబుతూ ఉన్నాడు. అక్కడ మారు మనసు పొందిన వారు జక్కయ్య ఒకడున్నాడు, పొట్టి జక్కయ్య. యేసుని చూడాలని వచ్చాడు, మనసు మారిపోయింది, మారు మనసు పొందాడు. వెను వెంటనే ఆ జక్కయ్య చిన్నవాడు కాదు, మనిషి అయితే పొట్టుడే కానీ చాలా ధనవంతుడు. వాడు ఏం చేశాడంటే, తనకు మారు మనసు ఎప్పుడైతే కలిగిందో వెను వెంటనే ఏమన్నాడంటే, అయ్యా, నాకు కలిగినది యావత్తు కూడా సగభాగము బీదలకి ఇస్తానన్నాడు. రెండో మాటగా ఏమన్నాడంటే, నాకు ఎవరి దగ్గరైనా అన్యాయంగా నేను తీసుకున్నట్లయితే వారికి నాలుగంతలుగా ఇస్తాను అని చెప్పాడంటే ఎంత మారు మనసు పొందాడో చూడండి. అంతటి మారు మనసు పొందిన కారణంగా ఆ మాట వాడాడు. ఇక ఇంకో మాట చెప్తున్నాను. మరి మగ్దలేనే మరియా ఉంది, మారు మనసు పొందింది, అనేకమైనటువంటి పాపములు చేసి పాపాత్మురాలు అనిపించుకుంది, ఆమె కూడా మారు మనసు పొందింది. అలా చెప్పాలంటే చాలామంది ఉన్నారు మారు మనసు పొందినటువంటి వాళ్ళు. ఒక పుట్టి గుడ్డివాడు మారు మనసు పొందాడు, పుట్టు కుంటివాడు మారు మనసు పొందాడు. ఈ రీతిగా మీరు ఆలోచించండి ప్రియా దేవుని సంగమా. అది మారు మనసు అంటే ఆ రీతిగా మారు మనసు పొంది వాళ్ళు ఏం చేశారంటే ప్రభు కొరకు సాక్షులుగా మారారు. కొందరైతే హతసాక్షులుగా నిలిచారు. అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడంటే, మారు మనసు పొందండి అని చెప్పిన తర్వాత ఏమంటున్నాడంటే, మారు మనసు పొంది దానికి తగినటువంటి ప్రతిఫలము ఫలించండి అని చెప్తున్నాడంటే, ఫలము ఫలించడం అంటే ఒక మామిడి టెంకో జీడి టెంకో ఏదో తీసుకొచ్చాం, చెట్టు వేసాం, చెట్టు పెరిగింది, పెద్దదైంది, కాపు వచ్చింది. ఆ ఒక్క టెంకుతోటే ఉండిపోతుందా? అనేకం వస్తున్నాయి. ఒక్క రోజుతో అయిపోతుందా? అనేక సంవత్సరాలుగా ఫలిస్తూనే ఉంది. మనం ఆ చెట్టును నరికితే తప్ప, చెట్టు ఉన్నంత వరకు దాని జీవిత కాలంలో ఎన్ని ఫలాలు వస్తున్నాయో తెలియదు. అది మనం గ్రహించాలి. చిన్న విత్తనం వేస్తే అనేకమైనటువంటి విత్తనాలు వస్తున్నాయి. అటువంటి ఫలింపు నీ జీవితంలో నీ మారు మనసుకు తగిన రీతిగా నువ్వు ఫలించాలి. ఇది దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాకుండా చూడండి, ఒకవేళ ఫలింపు లేకపోతే వారి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇక్కడ వీళ్ళందరూ ఏం చెప్పుకుంటున్నారంటే, మేము అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు దేవుడు అయినటువంటి నీకు మేము ఆరాధిస్తూ ఉన్నాం, మేము అబ్రహాము సంతతి వారమని చెప్పుకుంటూ ఉన్నారు. కనుక ఇక్కడ ఏమంటున్నాడంటే, అబ్రహాము మాకు తండ్రి అని మీలో ఎవరు చెప్పుకోవాల్సినంత పని లేదు, మీరు చెప్పుకుంటున్నారు. కానీ అబ్రహాముకి రాళ్ళ వలన సంతానం కావాలంటే దేవుడు ఇచ్చేస్తాడు. కానీ అబ్రహాం అది కోరుకోలేదు అని చెప్తూ ఉన్నాడు. చెప్పేమంటున్నాడంటే, మీరు మారు మనసు పొందకపోతే, మీరు మారు మనసుకు తగిన ఫలితము ఫలింపు జరగకపోతే, ఆ 10వ వచనంలో చెప్తున్నాడు, ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. నీవు కూడా మంచి ఫలితాన్ని ఇవ్వకపోతే, నీవు మంచి ఫలింపు ఫలించకపోతే, నీ జీవితం ఫలభరితమైన జీవితం కాకపోతే, ఫలభరితమైనటువంటి కుటుంబంగా నువ్వు ఉండకపోతే, నీది కూడా అదే పరిస్థితి. ఒక దినాన్న దేవుని మహా ఉగ్రత వచ్చినప్పుడు నీ పరిస్థితి ఎలా ఉంటుందో నువ్వు ఆలోచించాలి ప్రియ దేవుని సంగమా. కనుక చెప్తున్నాడు, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది. ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్లో పోసి. ఆలోచించండి, ఎప్పుడైనా గోధుమలు కావచ్చు, ధాన్యము కావచ్చు, చోడి కావచ్చు, ఉలవ కావచ్చు, మరి అపరాలైనా కావచ్చు, ఏం చేస్తారు? కళ్ళములో పోసి దానిని మట్టించి నూర్చి గాలికి పోసి మంచి గింజలన్నీ కూడా పక్కకు తీసి ఒక కొట్లో పోస్తారు, బస్తాల్లో పోస్తారు, పక్కన దాస్తారు. సచ్చు గింజలన్నీ కూడా ఏం చేస్తారు? అగ్నిని కాల్చేస్తారు. కనుక ఇక్కడ చెప్తున్నాడు, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, తన కళ్ళమును ఆయన బాగుగా చేయును. తర్వాత గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టుని కాల్చివేయును. ఫలింపనటువంటి జీవితానికి కూడా ఒక దినాన్న అదే పరిస్థితి వస్తుంది. ప్రియ దేవుని సంగమా, నీకు నాకు ఆ పరిస్థితి రాకూడదని దేవుని వాక్యం సెలవిస్తుంది. కనుక మారు మనసుకు తగిన ఫలితం నువ్వు ఇవ్వాలి, ఫలాన్ని నువ్వు ఇవ్వాలి, ఫలాన్ని పండించాలి. అప్పుడే నీ జీవితం ఫలభరితమైన జీవితంగా ముందుకు కొనసాగుతుందని తెలియచేస్తూ నేను ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక.